మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. మనకు తెలిసిందే, tirupati కొండపై ఏదైతే లడ్డు ప్రసాదం ఉందో ఈ ప్రసాదానికి సంబంధించి ఒక ఇష్యూ నడుస్తుంది. అయితే ఈ లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనె, నెయ్యి లాంటివి వాడారు అని, అంటే స్వా ఇంత కల్తీ లడ్డూని స్వామివారికి ప్రసాదంగా పెడుతూ వచ్చారు జగన్ ప్రభుత్వం అని చెప్పేసి. మరి అసలు దీన్ని ఎలా చూడాలి? ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే తమ తప్పుని సమర్థించుకుంటూ వస్తుంది. మరి అసలు వాళ్ళు మాట్లాడుతున్న మాటలో ఎంతవరకు వాస్తవం ఉంది, వస్తున్న రిపోర్ట్ ఏం చెప్తుంది అనే విషయాల్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి స్టూడియో పాటు ఉన్నారు karate kalyani గారు. వారితో మాట్లాడదాము. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
ఒక విధంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రిపోర్ట్స్ చూపించి ఈ విధమైన తప్పు జరిగింది అని చెప్పారు. అంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు వచ్చి అబద్ధాలు చెప్తారని మనం అనుకోలేని సిచ్యువేషన్. ప్రతిదీ ముందు వెనక ఆలోచించి చెప్తారు, ఎందుకంటే హిందువుల మనోభావానికి సంబంధించిన అంశం కాబట్టి. కప్పిపుచ్చుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు, వై అలానే వైవి సుబ్బారెడ్డి గారు చేస్తూ వస్తున్నారు. ఇటు pawan kaylan గారు ఉపేక్షించేది లేదు, ఎంతటి వారైనా సరే శిక్షింపబడాల్సిందే అనేసి అంటున్నారు. మీరేమంటారు? ఈ దీనికి సంబంధించి నిజంగా తప్పిదం జరిగిందంటారా?
ఖచ్చితంగా జరిగిందని అంటాను. Tirupati తిరుమల తిరుపతిలో లడ్డు వివాదం ఈరోజు బయటికి రావడం, వెలుగులోకి వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారు వేసిన కమిటీ, వాళ్ళు సేకరించిన ఆధారాలు, దాని తాలూకా వివరణ అంతా తెలుసుకొని వాళ్ళు ఒక ఒక టూ త్రీ మంత్స్ దాని గురించి రెండింటిని పరిశీలించిన తర్వాతనే ఆ నివేదిక వచ్చి ఉంటుంది. దానిలో అవకతవకలు జరిగాయి అని తెలియడానికి మీరు అప్పుడెప్పుడో జరిగితే ఇప్పుడేంటి అని అంటే ఏదైనా చేసేటప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది, టైం టేకింగ్. వెంటనే రిపోర్ట్ ఇచ్చారుగా, వన్ డేలో టూ డేస్లో రాదుగా. దానికి ఒక నివేదిక రావాలంటే దానికి ఒక టైం పడుతుంది. ఆ టైం వరకు ఉండి అప్పుడు జరిగింది కదా ఇప్పుడు జరిగింది కదా అని ఏదో వాళ్ళు తప్పు తప్పు కప్పిపుచ్చుకోవాలి కాబట్టి చెప్తే ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు చేసిన అరాచకాలు ఇన్నా అన్నా ఒక్కటే అంటారా? తిరుమలలో ఓన్లీ లడ్డు వివాదం ఒకటేనా? తిరుచానూరు అమ్మవారి ఆలయానికి వంద మీటర్ల దూరంలో మద్యం మాంసం దుకాణాలు, మాంసాన్ని అమ్ముతుంటే నేను రెడ్ హ్యాండెడ్గా నేను వెళ్ళి లైవ్ కూడా పెట్టాను, నా ఫేస్బుక్లో ఉంటుంది అది. వెళ్ళి డైరెక్ట్గా ఒక ముస్లిం జంట అమ్ముతుంటే చికెన్ పకోడీ వంద మీటర్లు ఎదురుగా కోనేరు ఎదురుగా అమ్మవారు కోనేరు, మీరు ఎంత మినిమం డిస్టెన్స్ ఉండదా అక్కడ పకోడీ చికెన్ పకోడీ అమ్ముతుంటే, అది శనివారం నాడు. తిరుపతిలో శనివారంకి ఎంత ప్రాముఖ్యత, అలాంటి శనివారం నాడు పకోడీలు అమ్ముతున్నారు అక్కడ. నేను వెళ్తే వెంటనే ఆపేశారు. ఆ చుట్టుపక్కల నాలుగు షాప్స్ ఉంటే నేను గట్టిగా వీళ్ళని మాట్లాడితే వెంటనే తీసి, ఎవరిచ్చారు మీకు పర్మిషన్ అంటే పంచాయతీ సెక్రటరీ. అంటే అక్కడ పంచాయతీ పరిధిలో వాళ్ళకి తెలిసి వాళ్ళు తెలుసుకొనే చేస్తున్నారు. అంటే ఆ సెక్రటరీలు వాళ్ళందరికీ ఇందులో లేదా భాగం, మొత్తం అంతా వాళ్ళు చేయాల్సిందే కదా. వాళ్ళందరూ వీళ్ళకి పర్మిషన్స్ ఇస్తారు. మాంసం కొట్లు మద్యం కొట్లు ఉండకూడదుగా గుళ్ళ పక్కన. అలాగే ఇదొక ఇదంతో పైన కొండపైన వాటర్ బాటిల్స్, హోటల్స్ కింద ప్రైవేట్ హోటల్స్ కూడా చాలా కాస్ట్, మనం ఎంత ట్రై చేసినా మనం అనుకున్న దానికన్నా ఎక్కువ ఉంటాయి. అందుకే పైన దొరకట్లేదు, పైన కూడా అలానే అయిపోయింది. సో ఎక్కడ చూసినా ప్రతి దగ్గర పార్కింగు, హోటల్స్, వాటరు, ఫుడ్డు ప్రతి దగ్గర కూడా మొత్తం అంతా అది ఒక ఏంటంటే తిరుపతి అంటే కలియుగ వైకుంఠం కాబట్టి ఆ కలియుగ వైకుంఠంలో స్వామి ఉంటారు. స్వామిని దర్శించాలి అంటే మనం తిరుపతి వెళ్ళాలి. తిరుపతి అంటే అందరికీ అందరి అంత దూరంలో ఉన్నాడు, ఏడు కొండల పైన ఉన్నాడు స్వామి, మొక్కు చెల్లించుకోవాలి, కాలినడకను వెళ్ళాలి, పొర్లు దండాలు పెట్టాలి అని ఎన్నో ఆశలతో వెళ్ళిన భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ కాంట్రాక్టర్ థామస్, వాడి పేరు థామస్ అనేవాడు సప్ సప్లై చేస్తున్న నెయ్యిలో కల్తీ ఉంది, వాడికి జంతు కళేబరాలతో తయారు చేసే అలవాటు ఉంది, ప్యాకింగుల్లో తెలియదు కాబట్టి చేసి పంపించేస్తున్నారు, కొంత ఇంత క్వాంటిటీ నెయ్యి ఉంటే దానిలో ఇంత క్వాంటిటీ ఇవన్నీ కలిపేసి ఏదో చేస్తే ఏదో తేడా ఉంది అనుకుంటారు. బ్రాహ్మణులకు కూడా తెలియదు కదా కొంతమందికి, ఏం తెలుస్తుంది వాళ్ళకి, ఏమైనా ఇవన్నీ స్మెల్ తెలుస్తాయి కానీ తేడా ఉంది తేడా ఉంది అనుకుంటారు, బట్ ఏదో వస్తుంది అనుకుంటారు. సో ఇంత తేడాగా థామస్ అనే వ్యక్తి చేస్తూ ఉంటే ఐదు సంవత్సరాలుగా ఎన్నిసార్లు వెళ్ళి ఉంటాము మనలాంటి వాళ్ళం స్వామిని మొక్కడానికి, స్వామిని దర్శించుకోవడానికి ఎన్నిసార్లు వెళ్ళి ఉంటాం?
అవును.
అన్నిసార్లు మనం తిన్న లడ్డు అదే అన్నప్పుడు మనకి ఇప్పుడు వికారం అయిపోతూ ఉండదు. ఎలాంటి పరిస్థితిలో ఉంటాం మనం, ఎంత బాధ మనలా ఎంతమంది. ఇంకా మనం నాన్ వెజిటేరియన్స్ పర్వాలేదు, వెజిటేరియన్స్ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎంత బాధపడతారు తెలుసో తెలియకో భగవంతుడి దగ్గర వాడెవడో అపచారం చేస్తే దానికందరికి మనం కూడా తీసుకున్నామే అంటే మనకు తెలియని చే తెలియక చేసినప్పుడు అది అంటుతుంది పాపం అని అలా అనరు. అయినప్పటికీ మనకి మానసిక క్షోభ ఉండిపోతుంది కదా. ఎంతమంది భక్తులు ఎంత పెయిన్తో భరిస్తుంటారు, ఎంతమంది నిష్ఠాగరిష్ఠులు ఎంత బాధపడి ఉంటారు, ఎంతమంది బ్రాహ్మణోత్తములు పండితోత్తములు ఎంత పిచ్చి పిచ్చిగా వాళ్ళకి నైట్ నిద్ర రాకుండా ఈరోజు రాక నేను తెలిసిన దగ్గర నుంచి వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు. ఒక ఇంకా చెప్పాలంటే ప్రాయశ్చిత్తాలు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు.
గత ఐదేళ్ల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో టీటీడీకి సంబంధించి ఈవో అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, అక్కడ కనీసం హిందూ ధర్మాల్ని పాటించేవారు, హిందుత్వం గురించి తెలిసిన వాళ్ళని మాత్రమే నియమిస్తూ రావాలి. కానీ ఈ ప్రభుత్వంలో ఇతర మతస్థుల్ని మాత్రమే అక్కడ నియమించారు. ఇటు ఈరోజు మనకి నెయ్యి సప్లై చేసే వాళ్ళు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, భూమన కరుణాకర్ గారు కావచ్చు, అక్కడున్న వాళ్ళందరూ కూడా వేరే మతస్థులు. అంటే కే అంటే కనీసం అక్కడ ఎలాంటి కృతులు జరుగుతాయి, ఏం జరుగుతాయి అని కూడా అవగాహన లేని వారికి ఈరోజు పదవులు కట్టబెడితే ఏం జరుగుద్ది అన్నదానికి ఈరోజు ఇది నిదర్శనమా? మేలుకోమని వెంకటేశ్వర స్వామి చెప్తున్నారని అనుకోవచ్చా?
వెంకటేశ్వర స్వామి క్లియర్గా మనకి ఎన్నోసార్లు హింట్స్ ఇస్తాడమ్మా చాలా రకాలుగా. ఇప్పుడు గోవిందరాజ స్వామి గుడి క్రింద అదంతా పవిత్ర ప్రదేశం, తిరుపతి పైన క్రింద అమ్మవారు పద్మావతి అమ్మవారు ఇంతకుముందు చెప్పింది, నేను వెళ్ళి ఫైట్ చేస్తే జీవో పాస్ చేశారు, అక్కడ ఇన్ని మీటర్ల వరకు ఇంత ప్రదేశం వరకు ఎటువంటి మాంసం కొట్లు ఉండవు అని జీవో గురించి ఫైట్ చేశాను అప్పుడు నేను.
అవును అవును
తర్వాత తాపడం దగ్గరికి వెళ్ళాం, మేము కొన్ని సంస్థలు హిందూ సంస్థలతో కలిసి వెళ్ళి ఫైట్ చేసేటప్పుడు ఏమైంది, బంగారు తాపడంలో మొత్తం సబ్ కాంట్రాక్ట్ ముస్లింకి ఇచ్చారు.
ఆ సబ్ కాంట్రాక్ట్ ఇచ్చిన ముస్లింని రెడ్ హ్యాండెడ్గా లోపల పట్టుకున్నాం మేము. అధికారులు అందరూ వచ్చారు, పెద్ద ఫైట్ అయింది. చూస్తే ఆ పైన మొత్తం రాగిరేకులు, దానిపైన పెయింటింగ్, పెయింటింగ్ గోల్డ్, గోల్డ్ తాపడం కదా పెట్టాలి, గోల్డ్ పెయింటింగ్, గోల్డ్ తాపడాలు కొన్ని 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 దగ్గర ప్లేసుల్లో పెట్టి కొన్ని ప్రదేశాల్లో మొత్తం అంతా పెయింట్ కూడా చేశారు. అంటే ఈ బంగారం అంతా ఎటుపోయింది, ఎవరు తిన్నారు, ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఇదంతా చేస్తున్నారు. ఇదొక ఇదొక రకమైన మోసం. ఇన్ని రకాలుగా చూసిన వెంటనే అక్కడ ఏమైంది, పెద్ద చెట్టు ఉండేది, పెద్దది మహావృక్షం, కాలిపోయింది నిలువున బూడిద, షాపు దగ్ధమైంది, ఏనుగు చనిపోయింది. ఇవన్నీ మీకు హింట్స్ కావా స్వామి ఇచ్చేవి? తప్పులు జరుగుతున్నాయి, తప్పులు జరుగుతున్నాయని మేము వెళ్తే కాదు కాదని మా మీద రివర్స్ అయ్యారు. అక్కడ ఏం జరిగింది, ఏం జరిగింది ఇమీడియట్గా మంత్స్ కూడా కాకుండానే అవన్నీ జరిగాయి, కాలిపోవడాలు. అంటే తిరుపతిలో ప్రదేశాలు ప్రతీది పవిత్రమైన ప్రదేశం అది. పైన స్వామి ఉన్న ఆ చుట్టుపక్కల అలివేలు మంగాపురం, శ్రీనివాస మంగాపురం ఇవన్నీ కూడా పవిత్రమైన ప్రదేశం. సో ఎక్కడ చూసినా అక్కడ పవిత్రతకే తావివ్వాలి. అలాంటి ప్రదేశంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు, మీరు చెప్పిన ఎవరైతే వైవి సుబ్బారెడ్డి గారు, ఈ థామస్ లాంటి వాళ్ళ కాంట్రాక్టు, ఇంకొక ఆయన ముస్లిం పేరుంది, జీడిపప్పు జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ సప్లై ఆయన, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇవన్నీ ఆయన సప్లై చేస్తాడు, ఆయన ముస్లిం.
జీడిపప్పు లాంటివి, అంటే డ్రై ఫ్రూట్స్ కా సప్లై. అవును.
సో వీళ్ళందరికీ కాంట్రాక్ట్స్ ఇచ్చి వీళ్ళందరినీ ఉద్యోగాల్లో పెట్టి అన్య మతస్థులకి తిరుపతిలో ఏం పని? మన హిందువులు లేరా? మన ఐఏఎస్ ఆఫీసర్లు లేరా? మన మన వాళ్ళందరూ చాలా భక్తులు లేరా? ఎంతోమంది కోట్ల కోట్ల విరాళాలు ఇచ్చిన దాతలు లేరా? వాళ్ళందరినీ తీసుకొచ్చి మీరు నియమించవచ్చు కదా, వాళ్ళకి ఇవ్వచ్చు కదా, సేవ చేసుకుంటారు స్వామికి. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టండి అంటే ఇంకా అవసరమైతే వీళ్ళ జోబుల నుంచి ఇంకొక ఐదు వందలు వేసి ఖర్చు పెట్టి స్వామికి మంచి కైంకర్యాలు చేస్తారు. వీళ్ళు నువ్వు వెయ్యి రూపాయలు కైంకర్యం చేయంటే రెండు వందల్లో చేసి ఎనిమిది వందలు మింగేస్తారు. ఇది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి పూజల గురించి పెద్దగా అవసరం లేదు, అవగాహన లేదు, అవసరం లేదు వాళ్ళకి. దేవుడు ఏమైనా వచ్చి తింటాడా, దేవుడు ఏమైనా చేస్తాడా, మేమేగా తినేది, మీరేగా తినేది, ఇట్లా మాట్లాడే నాస్తికులు ఉంటారు కొంతమంది. వాళ్ళందరికీ లేకపోతే పరమతస్తులను తీసుకొచ్చి పెడితే వాళ్ళకి ఆ భక్తి లేనప్పుడు ఏదో జనాల కోసం పదవుల కోసం నమస్కారం పెట్టడం తప్ప మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని ప్రసాదం తింటారండి వాళ్ళు? చెప్పమానండి వాళ్ళ గుండె మీద చేసుకొని ఎవ్వరూ చేయరు. కొంతమంది చేస్తారేమో అందులో, అది కూడా భక్తుల కోసం, వాళ్ళ ఇంట్రెస్ట్తో వాళ్ళు చేయరు. మా ఆవిడ క్రిస్టియన్ కాదండి, మా ఆవిడ హిందూ, నేను మాత్రం క్రిస్టియన్. సో ఆవిడ నేను ఇబ్బంది పెట్టను, కానీ నేను మాత్రం క్రిస్టియానిటీని పాటిస్తాను. అందుకే అక్కడ సిలువ టైప్లో కలసాలు వేయిస్తాం, అక్కడ అన్యమత ప్రచార సాధనాలైనటువంటి టిక్ టిక్కెట్ల పైన వెనకాల మేము వాక్యాలు రాయిపిస్తాం, ఇవన్నీ చేపిస్తాం మేము. ఇవన్నీ మా హక్కు కదా, ఎందుకంటే మేము కదా పదవిలో ఉన్నాం, మాకు కదా ఉంది అధికారం. ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశారు. సర్వ సర్వనాశనం అంటే ఇంకా దానికి చెప్పడానికి కడుపు తరుక్కుపోతుంది, గుండె బరువెక్కిపోతుంది తిరుపతి గురించి మాట్లాడితే. ఒక్కొక్కడిని నిజంగా అధికారం ఉంటే ఎవరైతే ఇట్లా ఇలాంటి తప్పులు చేశారో ఆ నెయ్యి సప్లయర్ని కానీ, ఈ జీడిపప్పు కాంట్రాక్టర్ని కానీ, ఇంకొకరిని కానీ ఇంకొకరిని కానీ మొత్తం హిందువులు అందరూ వెళ్ళి కుమ్మేస్తారమ్మ వదిలితే.
అంటే మ్యామ్ ఇప్పుడు మనం చూసుకుంటే కనుక కేవలం ఈరోజు లడ్డూ ప్రసాదానికి సంబంధించిన అవినీతి అలానే ఇవి మాత్రమే బయటకు వచ్చాయి. కానీ ఇంకా తిరుపతిలో ఏమేమి జరుగుంటాయి అని అనుకుంటున్నారు?
అదేమ్మా ఇప్పుడు లడ్డు ప్రసాదం గురించి ఇప్పుడు తెలిసింది, ఇప్పుడు స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది. ఎన్ని ఉన్నాయో అన్ని అవకతవకలు బయటకు వస్తాయి. అలిపిరి దగ్గర నుంచి మీరు వెళ్తున్నప్పుడు ప్రక్కనే గోమాంసాన్ని అమ్ముతూ ఉంటారు, దారాలు దారాలు పెట్టి, తెలుసా? ఆ చుట్టుపక్కల సందులోకి మీరు వెళితే లోపలికి ఎంటర్ అయితే స్మెల్ చచ్చిపోతాం. ఆ పక్క నుంచి వెళ్తుంటే ఒక రోజు ఉంది, సండేనో ఏదో ఒక రోజు పెడతారు, శుక్రవారమో, వెళుతుంటే మొత్తం ఆ దారంతా అదే. మాకు చెప్పారు అప్పుడు, అప్పట్లో మొత్తం ఎంక్వైరీలు చేసాము, అన్నీ జరిగాయి. ఇక్కడ ఈ లడ్డూ కోసం ఇప్పుడు బయటకు వచ్చింది. బట్ ఇదొకటి, అంటే తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళే దారిలో అది ఉండకూడదని మీకు తెలీదా? అలా పెట్టుకుంటే మీరు ఊరుకుంటారా? అది ఊరే కావచ్చు, ఏమైనా కావచ్చు, ఊరు బయటే కదా చేసుకోవాల్సింది ఇలాంటివన్నీ. మీరు మీరు తింటారు, మీరు ఏమేం చేస్తారు, మాకు పడదు అవన్నీ. మేము అడిగితేనేమో మీరు మీరు ఎలా ఇది తింటారు, అది మేము తింటాం అని ఏదో రివర్స్లో మాట్లాడతారు. అయినా సరే వాళ్ళకేమి మంచి జరగదు. మేము ఖచ్చితంగా చట్టం వచ్చిన రోజు అందరికీ సరి సరిగ్గా ఉంటుంది. సో ఇప్పుడు తిరుపతి వెళ్తున్నప్పుడు స్వామిని చూద్దామని వెళ్తుంటే పక్కన గోమాతను కోసేసి అట్లా దారాలుగా పెడితే మనసంతా ఎట్లా అయిపోద్దామో. వెళ్తున్నప్పుడు మనసు మనసు అంత ఉంటుందా? ఆవు పాలు కదా గోవిందునికి అక్కడ తిరుపతి కొండపైన వచ్చి ఆవు కదా పాలిస్తుంటేనే కదా ఆయన వచ్చి కొట్టాడు ఆ కాపరి, ఆ గొల్ల ఆయన కొడితేనే కదా ఇప్పుడు ఆ పాల తాగాడు. ఆ పాలు లోపల ఎవరున్నాయి, పుట్టలో ఎందుకు వేస్తున్నావు అంటేనే కదా ఆ అక్కడ స్వామికి పాలు ఇస్తున్నట్టుగా ఉంటే అప్పుడు పుట్టలోంచి బయటకు వస్తే దెబ్బతో ఆ దెబ్బ తగిలిన స్వామిని కదా, అది కదా మనకు చరిత్ర, వెంకటేశ్వర స్వామి చరిత్ర. అందుకే ఇప్పటికి కూడా సన్నిధి గొల్ల గొల్ల వాళ్ళకే మొదటి దర్శనం, అంటే మా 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 యాదవులకే దర్శనం మొదటి దర్శనం.
అవును, ఖచ్చితంగా. అవును.
అంటే నేను గర్వంగా చెప్పుకుంటా వెంకటేశ్వర స్వామి తొలి దర్శనం మా వాళ్ళకే అని. అంటే మేము అంత పిచ్చిగా స్వామిని వేడుకుంటాం, స్వామిని కోరుకుంటాం, స్వామిని దర్శిస్తాం, స్వామిని సేవిస్తాం. ఇదా మీరు చేస్తున్న, ఇది పాలకుల రూపంలో ఉన్నాయి, ఇదా మీరు చేస్తున్న మీ పైత్యాన్ని మా పైన రుద్దుతారా? మీ తాలూకా దందా కోసం, మీ డబ్బు ధనార్జన కోసం భక్తుల మనోభావాలతో ఆడతారా? మీరు పిచ్చి పిచ్చిగా మీరు సంపాదన సంపాదించుకోవాలంటే ఇంకా చాలా ఉన్నాయి. దేవుడితో ఆటలా ఏమైనా చూస్తాడా? ఇప్పుడు అధికారం దించాడు అంటే ఎవ్వరు దేవుడితో ఆడినా వెంకటేశ్వర స్వామితో ఒక్కళ్ళు బాగుపడలేదమ్మా. ఈ కాంట్రాక్టర్ కానీ దీనికి అధికారం ఎవరైతే ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళందరూ, ఆ థామస్ అనే వాడికి పర్మిషన్ ఇచ్చిన ఏ అధికారి ఉన్నారో అతను ముందు నుండి వెనక నుండి ఎవరు నడిపించారో అందరికీ చుట్టుకుంటుంది పాపం. పక్కాగా చెప్తున్నా, పక్కాగా. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి దందాలు. పైన వాటర్ బాటిల్ దందా మొన్నటిదాకా అది బయట పెట్టి ఏంటమ్మా, తాగేసిన నీళ్లు తాగేసి వాటర్ గాజు గ్లాసులు ఇవ్వాలట, గాజు గ్లాసులే ఉండాలట. ఆ వాటర్ బాటిల్స్ పైన తాగేసిన వెంటనే వాళ్ళకి అది మళ్ళీ తాగిన తర్వాత వెనక్కి ఇస్తే పది రూపాయలు వెనక్కి ఇస్తారు, ముప్పై రూపాయలు యాభై రూపాయలు అది పెట్టారు రేటు.
అవును.
సో వీడు తాగిన తర్వాత వీడు కడిగాడో లేదు ఎవరికి తెలుస్తుంది? ఎంగిల్ దానిలో మళ్ళీ నీవు పెట్టి మళ్ళీ సీల్ చేశారు ఎవరికి తెలుస్తుంది? మనం చూడం. అంటే మన ఎంగిల్ ఇంకోడు, ఎవడో ఎంగిల్ మనం, అంతే కదా. ఇలాంటి పరిస్థితి అదొకటి చేశారు. నెక్స్ట్ అన్నం. ఒకసారి రాధా మనోహర స్వామి వెళ్ళి అక్కడ గట్టిగా ఫైట్ చేశారు. ఏంటి పురుగుల అన్నంలాగా మొత్తం ఒక రకంగా మతకం. ఏం టీటీడీకి డబ్బులు లేవు, టీటీడీలో డబ్బులు లేవా? భక్తులు అన్నదానం కోసం ఎన్నెన్ని కోట్లు ఇస్తున్నారు, రోజు మీకు కోట్లు కోట్ల ఆదాయం స్వామికి వస్తుంది. స్వామి అన్నం పెట్టలేడు అందరికీ, పెట్టగలిగే స్థితిలో లేడా స్వామి? పెడతాడు, పెడతాడు కూడా. కలియుగం అంతం వరకు కూడా ఆయన ఎంతవరకైనా ఎంతమందికైనా పెట్టగలిగే శక్తి ఎవరికి ఉందని వెంకటేశ్వర స్వామికి ఉంది. సో అంత అంత ధనవంతుడైన వెంకటేశ్వర స్వామి ఆయన కుబేరుడు అప్పు కట్టడానికి తీసుకున్నా, ఎలా తీసుకున్నా, ఏ విధంగా తీసుకున్నా వెంకటేశ్వర స్వామి ధనవంతుడే కదా. ఆయనకు వచ్చే అన్నం ఆ డబ్బులతో అందరికీ భోజనం పెడుతున్నాడుగా, అన్నదాన ప్రభువే కదా. అలాంటప్పుడు మంచి నాసిరకం బియ్యం తెచ్చి వండుతారా మీరు? మంచి బియ్యం లేవా మీ దగ్గర? నాసిరకం బియ్యం పెట్టేస్తారా భక్తులకి? ఎన్ని అన్నదాన సత్రాలు ఉన్నాయి అక్కడ? సో అది కూడా ఒక ఇష్యూ అయింది, అదొక ఇష్యూ. అలాగే కాటేజెస్ బ్లాక్లో అందరికీ బ్లాక్ చేసేయటం ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలుగా చేస్తున్నారు. వెయ్యి రూపాయలు కట్టాల్సిన మూడు వేలు కట్టించుకునే రోజులు ఉన్నాయి. అంటే పదివేల రూపాయలు పదిహేను వేలు కూడా పలుకుతాయి కొన్ని కొన్ని సింగిల్. అంటే వాళ్ళకి ఒక ఇండిపెండెంట్ కాటేజెస్ ఇస్తే ఎంత ఘోరంగా ఉంది అక్కడ సిచ్యువేషన్ ప్రతి విషయంలో. పోనీ ఏమైనా ఫుడ్ మంచిది దొరుకుతుందా పైన, పోనీ ఏమైనా బయట హోటల్స్లో, పోనీ అక్కడ లోపల మనకు అన్నదానంలో కుదరలేదు వెళ్ళలేకపోయామంటే బయట ఫుడ్ కూడా వాళ్ళు తినాలి అంటే చుక్కలు కనిపించేట్టుగా ఉన్నాయి ఫుడ్లు రెస్టారెంట్స్లో. ప్రతిదీ పాట, ప్రతిదీ వాళ్ళందరూ వాళ్ళు ఏదైనా బిజినెస్సే, ఆ బిజినెస్లో వీళ్ళకి వాటా, వాటా కోసం వీళ్ళు పాట పాడిస్తున్నారు, ఈ పాట పాడిన వాళ్ళు వాళ్ళకి వాటా ఇస్తున్నారు. సో ఏమవుతుంది, భక్తులకి జేబులు లూటీ అయిపోతున్నాయి మొత్తం. సో వీళ్ళు వీళ్ళైతే వెంకటేశ్వర స్వామిని, ఆ తిరుపతిని పవిత్రతను కోల్పోయేటట్టు చేస్తున్నారు. పవిత్రతను కోల్పో కోల్పోయంటే వెంకటేశ్వర స్వామి కోల్పోడు. పవిత్రంగా భావించే భక్తుల మనోభావాల్లో దెబ్బ తీసేస్తే పవిత్రత ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు ఇంత పాపం చేశారు వెధవల్లారా, నిజంగా ఇంత పాపం చేశారు. ఎవడైతే వెధవున్నాడో వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఇంత నెయ్యి కలుపు, గుమ్మ గుమ్మ గుమ్మలాడే స్మెల్, పచ్చకర్పూరం వాసన, ఆ లడ్డు ఇంత సైజు ఉండేది ఒకప్పుడు. ఆ సైజు ఇలా ఉంటే అబ్బా చేయి పట్టేది కాదు అనేవారు కదా మా చిన్నప్పుడే, చేయి పట్టేవి కావు.
అవును.
అట్లాంటి లడ్డు ఇప్పుడు ఇంత సైజు వచ్చింది. ఇంత సైజు నుంచి ఇంకా తగ్గిపోయేటట్టు కూడా ఉంది. ఇంత సైజు కూడా ఇప్పుడు మీరు యాభై రూపాయలు అంటే ఒక్కొక్క లడ్డు ఎంత పెరిగిపోయింది, ఒక్కొక్క సైజు ఇంతంత సైజులో ఇంతంత లడ్డులు వచ్చి దానిలో కూడా స్మెల్ లేదు, ఆ పచ్చకర్పూరం వాసన లేదు, అసలు ఏ విధంగా ఇంకేంటి కల్తీ నెయ్యి అయితే ఇంకేం స్మెల్ వస్తుంది, నెయ్యే మెయిన్ దానికి.
అవును. అవును.
మీరు ఎక్కడైనా మంచి నెయ్యి మూడు వేల రూపాయలమ్మా మినిమం కిలో ఉంటుంది, స్వచ్ఛమైన కౌగి ఆవు నెయ్యి వాడాలంటారు.
అవును.
పునుగు పిల్లి తలగ తైలం వాడాలి స్వామికి, అదేమో ఎక్కడి నుంచో తెచ్చి అది వాడతారు, జవ్వాది పునుగు ఇవన్నీ కూడా స్వామికి సువాసన సువాసనతో ఆయనని అలాగ అలంకార ప్రియుడు ఆయన విష్ణుమూర్తి, సాక్షాత్ విష్ణుమూర్తి.
అవును.
సో అలాంటి స్వామికి అసలు అంత ఆయనకి ఆ లడ్డు తినాలి అంటే స్వామి చేయి పెడతాడు, స్వామి చేయి పడుతుంది, అందుకే ఆ టేస్ట్ తిరుపతికి, బయట ఎక్కడ చేసినా ఆ టేస్ట్ రాదు అని అందరూ అంటారు. ఎస్, మేము నమ్ముతాం, మా నమ్మకం. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆ లడ్డుని ముట్టుకుంటాడేమో, అవన్నీ ప్రసాదంగా ఆరగింపుగా పెట్టగానే ఆయన చేయి తగులుతుంది, ఆయన చూపు ప్రసరిస్తుంది కాబట్టి ఆ వకుళమాత ఆయన అలా కాపలాగా ఉంటుందంటారు. మరి వకుళమాత ఊరుకుంటుందా ఇప్పుడు? వకుళమాత ఆమె సాక్షిభూతంగా ఉంటుంది. వంట చేసేప్పుడు ఎవరైనా ఎంగిల్ చేస్తున్నారని మనం చూపిస్తారు, మనల్ని తీసుకెళ్ళి వకుళమాతను కూడా చూపిస్తారు.
అవును.
సో ఇలాంటివన్నీ మనం నమ్ముతున్నప్పుడు మన మనోభావాలను దెబ్బతినవు. స్వామి ఊరుకుంటాడా? అంత అంత ఇష్టంగా స్వామి సేవిస్తూ ఆ లడ్డు కోసం అంతగా మనం పరితపిస్తామే. ఎవరైనా tirupati laddu, అబ్బా tirupati laddu వచ్చింది ఈరోజు, అమ్మా మంచిది, చాలా హ్యాపీ అని ఫీల్ అవుతామా? ఇప్పుడు tirupati laddu అంటే భయం వేస్తుంది.
మరి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి? ఎందుకు ఈరోజు శిక్ష గురించి మాట్లాడుతున్నానంటే వీళ్ళు ఆల్రెడీ కోర్టుని ఆశ్రయించారు. ఎందుకు అంటే కోర్టులో నడుస్తూ ఉంటుంది కేసు, సో అప్పటి వరకు ఏం చేయలేదు అని. కానీ హిందుత్వాన్ని వాళ్ళ యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తూ స్వామివారికి పెట్టే ప్రసాదంలో ఇంత నీచమైన కల్తీ జరిగింది కదా, వాళ్ళకి ఎలాంటి శిక్ష పడితే మళ్ళీ మళ్ళీ ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగుల్లా పుట్టుకు రాకుండా ఉంటారు అంటారు?
చూస్తూ ఉండమ్మా, నేను చెప్తున్నాను మనస్ఫూర్తిగా, ఎవడైతే కల్తీ చేశాడో వాడికి పుట్టగతులు ఉండవు, వాడ అనకూడదు, వాడు కుక్క చావు చేస్తాడు. నేను ఇవాళ చెప్తున్నా, మనం శిక్షలు పడకుండా వాళ్ళు ఏదో తప్పించుకోగలరు, కోర్టులకు వెళ్ళగలుగుతారు, ఏదో డ్రాగ్ చేయగలుగుతారు, ఎన్నో సంవత్సరాలు చేయగలుగుతారు డ్రాగ్. కానీ ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు కోర్టును ఆశ్రయించేస్తే డ్రాగ్ అయిపోతుంది కదా, కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత కదా చూసుకుందాం, అప్పటికి మన ప్రభుత్వం వస్తుందేమో అని ఆశపడచ్చు. ఈ ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు లాగేస్తే మళ్ళీ మనకు వస్తుంది అవకాశం ఆశ ఉంటుంది. అప్పుడు ఏదో చేసుకుంటారు వాళ్ళు, ఏదో మేనేజ్ చేసుకుంటారా, ఇంకోటి చేస్తారు. బట్ దేవుడు అనేవాడు చూస్తూ ఊరుకోడమ్మా, పక్కాగా పక్కాగా శిక్ష అనిపిస్తాడు. ఎవడైతే కల్తీ చేస్తాడో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రూపంలో అవుతుంది. మనం పేపర్లో ఖచ్చితంగా చూస్తాం, అది నేను చెప్పగలను. శిక్షలు పడాలంటే ప్రభుత్వం గట్టిగా తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక అప్పీల్ చేస్తున్నా, దయచేసి దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎలాగో లడ్డు విషయం తీశారు, మిగిలిన చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. మేమందరం ప్రెస్ మీట్లు పెట్టాం, ఎన్నో సంఘాల ద్వారా వచ్చి వినతి పత్రాలు ఇచ్చాం, ఎస్పీ గారికి ఇచ్చాం, టీటీడీ ఈవో గారికి ఇచ్చాం. కానీ ఎక్కడ కూడా ఫలితం లేదు, చూసి పక్కన పెట్టేస్తారు అంతే. మేము ప్రెస్ మీట్లు పెట్టడం, గట్టిగా మాట్లాడడం, మా బాధ మేము తెలియజెప్పడం, అరవటం ఇంతే. బట్ ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఇది జోక్యం చేసుకొని అక్కడ జరుగుతున్న ఆ పక్కనే ఒక నల్సార్ యూనివర్సిటీ ఏదో ఉంది అక్కడ, దాని గురించి కూడా ఒక ఇష్యూ నడుస్తుంది. ఇవన్నీ కూడా మీరు పరిశీలనలో తీసుకొని ప్రతి ఒక్కటి కూడా పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా దాని మీద ఖచ్చితమైన ఎంక్వైరీ వేయండి. మంచి త్రిసభ్య కమిటీ వేస్తారా, ఇంకోటి వేస్తారా, ఇంకోటి వేస్తారా, అది మీ ఇష్టం.
పటిష్టమైన భద్రత కల్పించండి అన్ని విషయాల్లో. Tirupati తిరుమల తిరుపతి దేవస్థానంలో అవకతవకలు జరగాలి, చెయ్యాలి, లోనకి ఎంటర్ అవ్వాలంటే భయపడేటట్టుగా ఉండాలి, ఈజీగా చేయకూడదు ఎవరైనా అంత అలాంటివి రాకుండా ఆయన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే అధికారులు పాల్పడ్డారో, ఎవరైతే సపోర్ట్ చేశారో, ఇప్పటికీ వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళని సస్పెండ్ చేయించండి, వాళ్ళని రిమూవ్ చేయండి.
ఉమ్.
అన్యమతస్తులకి అధికారంలోకి ఎవరిని కూడా లోపలికి ఎంటర్ చేయకండి.
ఉమ్.
అన్యమతస్తులకి అసలు అందులో తావే లేదు. తిరుమల తిరుపతి మనది, హిందువులది. మొక్కుకోవడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండొచ్చేమో, కానీ మేమందరం వెళ్ళి వెళ్ళే ప్లేస్లో మీరు అపవిత్రం చేస్తామంటే ఒప్పుకోం మేము.
ఉమ్. ఉమ్.
మీరు పవిత్రంగా ఉండేవాళ్ళు, మా హిందూ ధర్మాన్ని స్వీకరించిన వాళ్ళు మాత్రమే లోపలికి రావాలి.
ఉమ్.
బొట్టు పెట్టుకునే వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళాలి. నేను బొట్టు పెట్టను, నా మతం ఇది అంటే నువ్వు రానే రాకూడదు. నువ్వు ఎవరు అసలు రావడానికి, నీ గడప లోపల అడుగు పెట్టడానికి హక్కు లేదు. సో తిరుమలలో నువ్వు ఉండాలంటే నీకు కొన్ని కొన్ని రూల్స్ పెట్టాలి. ఇలాంటి వాళ్ళకే ఉద్యోగం ఇవ్వాలి. అన్య మతస్థులకైతే ఉద్యోగాలు ఇవ్వద్దు, తీసి పడేయండి ఫస్ట్. ఇది నా డిమాండ్. పక్కగా వీళ్ళందరికీ శిక్ష అనిపించాలి, వీళ్ళు ఖచ్చితంగా శిక్షలు పడాలి. లేకపోతే మాత్రం అమ్మ ఎవరికీ భయం ఉండదు. ఆయన ఎలాగో తీశారు కాబట్టి చాలా చాలా తవ్వుతూ తవ్వుతుంటే కొండ అంత బోల్డ్ అంత లోపల ఇంకా డొల్ల కనిపిస్తుంటుంది.
ఉమ్.
అని నేను చెప్తున్నా, కొండ అంత తవ్వుతుంటే లోపల సొరంగం కనిపిస్తుంది మీకు, అయిపోతుంది.
ఉమ్.
అలాగే ఇప్పుడు తిరుపతిని తవ్వుతూ ఉంటే బోల్డ్ అని విషయాలు బయటకు వస్తాయి. సో మీరు ఖచ్చితంగా దీనిపైన దృష్టి సారించి ఎలాగో మొదలు పెట్టారు కాబట్టి పూర్తిగా దాన్ని ప్రక్షాళన చేయండి. తిరుపతి యొక్క పవిత్రతను కాపాడండి, భక్తుల మనోభావాలను కాపాడండి. మీరు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ట్వీట్ అయితే నాకు సూపర్ అనిపించింది.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా కేంద్రంలో ఒక మంచి కమిటీ ఏర్పాటు చేసి ఈ గుడులన్నీ కూడా ఎండోమెంట్ ఎండోమెంట్ బోర్డు అని ఇవన్నీ పెట్టి చేస్తున్నారు కదా, ఇది కాదు, ఈ గుళ్ళన్నీ కూడా ఒక కేంద్ర అధ్యక్షన ఒక ఒకటి కమిటీ ఉండాలి, దానిలోనే ఇవన్నీ పనిచేయాలి, ఈ దానిలోకి వచ్చేయాలి ఇవన్నీ కూడా అని ఏదో ఒక ట్వీట్ చేశారని విన్నా, చూసాను.
అవును.
సో ఆయన చేసిన ప్రకారంగా కేంద్రం దృష్టికి ఆయన తీసుకెళ్ళగలరు. తీసుకెళితే ఏమో చెప్పలేం, ఈ ఎండోమెంట్ లాంటిదే ఒక యాక్ట్ ఏదైనా కొంచెం మార్చో ఇంకోటో చేసి మొత్తం అన్నిటిని ఒక తాటి మీదకి తీసుకొచ్చి వీటన్నిటి కోసం చేస్తే వెంకటేశ్వర స్వామి డబ్బులు అంతే వాడేసుకోవడానికి రాజకీయ నాయకులు పనికి వస్తున్నాయి, కానీ ఆయనకి సేవలు కైంకర్యాలు కరెక్ట్గా చేయరా, ఆయన కోసం కరెక్ట్గా పని చేయరా మీరంతా?
ఉమ్.
ఏంటిది మీరు నచ్చినట్టుగా ఏ కాంట్రాక్ట్ ఎవరికి నచ్చితే వాడికి ఇచ్చేస్తారా? హిందువులకి ఇవ్వాల్సిన కాంట్రాక్ట్ అన్ని మతస్థులకి ఎలా ఇస్తారు? మా నేను మొన్న కూడా అడిగాను, నిన్న కూడా అడిగా, ఇప్పుడు అడుగుతున్నా, మసీదులో మాకు ఇస్తారా? గుడి పెట్టు గుడి తాలూకా సామాన్లు అమ్ముకుంటాం మేము, కొబ్బరికాయలు కొట్టో లేకపోతే ఇంకోటి ఇంకోటో. పిడుగురాళ్లలో ఒక సత్రంలో ఒక సత్రంలో సత్రం అంటే హిందువుల సత్రం, పక్కనే గుడి అన్నీ ఉన్నాయి.
ఉమ్.
హిందువుల పేరుతో ఉన్న సత్రంలో బాపనమ్మ సత్రం ఏదో ఉంది, ఆ సత్రంలో ఒక ముస్లిం వ్యక్తి ముస్లిం వ్యక్తి ఆయన వెళ్ళి కొబ్బరికాయలు దందా చేస్తాడు. అది మున్సిపాలిటీ పరిధిలో ఉందంటాడు, గుడి అవతల లోపల కాదు. సరే, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మీరు అవన్నీ తీయాలి, రోడ్డు మీద మీరు తీయించాలి. ముస్లిం వ్యక్తి హలాల్ కాకుండా ఏది చేయడే, మరి వాటి మీద పోస్తున్నాడా కొబ్బరికాయల పైన? అవి మీరు తీసుకొని వెళ్ళి దేవుడికి కొడుతున్నారా ఎంగిల్ చేసినవి? అంతేగా. దాని అర్థం ఏంటి అంటే మీరెందుకు ఒక ఒక సత్రం హిందూ సత్రంలో ముస్లిమ్స్కి ఇస్తారు, అదే మసీదులో హిందువులు కొబ్బరికాయ కొట్టు పెట్టుకుంటారు, ఇస్తారా? నేను అడుగుతున్నా, ఇస్తారా? అదే క్రిస్టియన్స్ పోనీ మీ చర్చిల్లో మీరు వచ్చి మేము అదండి ఇదండి అని చెప్పి మీరు చాలా షాప్స్లు పెట్టుకుంటారని నేను, మాకు కూడా ఇవ్వండి, మరి ఇవ్వండి చూస్తాం.
ఉమ్.
వాళ్ళెవ్వరు వాళ్ళ తాలూకు ధర్మాన్ని కరెక్ట్గానే పాటిస్తారు. మేము ఇది ముట్టుకోము, మీ ప్రసాదం మేము తినము, మీ ప్రసాదం మాకొద్దు, మీ వాటర్ మాకొద్దు, మా కొబ్బరి నూనె మాకు బెస్ట్ అంటారు కొంతమంది వీళ్ళంతా. మరి ఇవన్నీ ఏంటి? మేము అడిగితేనేమో మీరు మత విద్వేషాలు రెచ్చగొట్టారు, మతం గురించి గట్టిగా. ఏంటండి, ఎవరి పనాలు కరెక్ట్గా చేస్తున్నారు, మేము చేస్తే తప్పేంటి?
ఉమ్. ఉమ్.
ఎస్, మా ధర్మం, నేను పుట్టింది హిందువుగా, వెళ్ళిపోయేటప్పుడు హిందువుగా, ఎస్ నేను అలాగే ఉంటా, నా ధర్మం కోసం నేను మాట్లాడతా, నా హక్కు, నా రైట్, నా దేవుడు, నా దేవుడిని నేను దండం పెట్టుకుంటా, ఆయన నేను అవసరమైతే నిందాస్తుతి చేస్తా, ఏంటయ్యా నువ్వేం చూడవేంటి నన్ను అని అడుగుతా నా దేవుడిని, లేకపోతే స్వామి నన్ను కరుణించు అంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది నా ఇష్టం, నాకు ఆ హక్కు ఇచ్చాడు పుట్టుకతోనే దేవుడు.
ఉమ్. ఉమ్.
నువ్వెవరు నా దేవుడి దగ్గర అపవిత్రం చేయడానికి? అపవిత్రం చేసావు అంటే నీకు నమ్మకం లేదని, నమ్మకం లేనప్పుడు నా ప్రిన్సెస్లో నీకేం పని, మా వాళ్ళ దగ్గర నీకేం పని?
ఉమ్.
సో ఇవన్నీ కూడా అడిగేవాళ్ళు లేక, అడిగేతున్నా సరే అలాగా అంటారు, వదిలేస్తారు, నాలుగు సార్లు మాట్లాడతారు.
ఉమ్.
ఎస్, మేము ఫైట్స్ చేసాం చాలాసార్లు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నాం. ఏంటమ్మా ఇదంతా? అసలు ఏం జరుగుతుంది అసలు హిందువులకి ఎక్కడ ఏ విధంగా నిధి లేదా? గుళ్ళు కూడా ఆఖరికి ఆక్యుపే, గుళ్ళు కూడా వాళ్ళ జాబ్స్ వాళ్ళకే.
ఉమ్.
ఎందుకంటే మాకెందుకు ఇవ్వరా మీ గుళ్ళల్లో? అప్పటికప్పుడు బొట్టు పెట్టేసుకుంటారు, అవసరమైతే అప్పటికప్పుడు ఫోటోలు తీసుకుంటారు. ఈయన పూజిస్తాడండి, ఈయన హిందువే, సర్టిఫికేట్లో మాత్రం బయట పేరు మాత్రం థామస్ అని ఉంటుంది, సర్టిఫికేట్ల మీద వాడి పేరు ఏదో రాజేషో నరేషో సురేషో ఉంటుంది. ఆ హిందువే, రాధా మనోహర్ స్వామి అంటారు, నువ్వు ఎవడికి పుట్టావు, మాకే పుట్టావు అంటాడు ఆయన.
ఉమ్.
అలాగా ఎస్, మీరందరూ కూడా ఎక్కడ పుట్టారు? అంతకుముందు ఎక్కడ మీదంతా మూలం, ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా? ఒక రెండు మూడు రెండు వేల సంవత్సరాల కిందట, ఐదు వేల సంవత్సరాల కిందట మీరెవరు? ఏంటి మీ బ్రీడ్?
ఉమ్.
అంతే కదా. సనాతన హైందవ వైదిక ధర్మం ఒకటే ఉంది, సనాతన ధర్మం ఒకటే ఉంది కదా అనాదిగా. అంతకుముందు ఇవన్నీ లేవుగా, ఎంతకాలం అయింది పుట్టి ఇవన్నీ? సో దీన్ని బట్టి ఎవరు మీరంతా, ఎందుకు ఎట్లా తయారవుతున్నారు, ఎందుకు ఇలా మమ్మల్ని కూడా కన్వర్ట్ చేయాలని చాలామందిని. ఇవాళ వచ్చింది కేసు నాకు, ఇవాళ ఒక కేసు, పేర్లు అవసరం లేదు, కార్ఖానా దగ్గర
ఉమ్. ఓకే.
ఆమె వైశ్య కమ్యూనిటీ, ఆవిడ ఆవిడలో ఇంటి ఆవిడ ఇంట్లో అద్దెకుంటున్నారు.
ఆవిడ ఇంట్లోపలికి వెళ్ళి నువ్వు మతం మారకపోతే నీ శివుడే నిన్ను చంపేస్తాడు, నువ్వు మతం మారు, నువ్వు మతం మారాల్సిందే అని కొట్టి తిట్టి ఇబ్బంది పెడుతున్నారట. ఆవిడ ఏడుస్తూ ఫోన్ చేసింది నాకు. సో ఎందుకు మేమేమైనా మీ ఇంటికి వచ్చి మీరు మారండి మారండి అని చెప్పామా?
ఉమ్.
మామేమైనా గ్రంథాలు చదవండి అని ఫోర్స్ చేసామా? మీరెందుకు మా చేతిలో బైబిల్ పెడతారు? మొన్న హాస్పిటల్లో ఒకటి జరిగింది, గట్టిగా వెళ్ళి నేను ఫైట్ చేశాను. మీరెందుకు మాకు పెడుతున్నారు? ఆ చేతిలో బైబిల్ చదవండి, మా దేవుణ్ణి నమ్ముకోండి, మీకు స్వస్థత వస్తుంది. బాగాలేకపోతే చాలు వాళ్ళు వేసుకున్న ట్యాబ్లెట్లు తగ్గుతుంది, వీళ్ళు బైబిల్ వాళ్ళు తగ్గదు.
ఉమ్.
సో ఈవిడేమో ఈవిడ్ని ఈ ఇంటి ఓనర్ని ఇబ్బంది పెట్టి చంపేస్తాం, కొట్టేస్తాం, తిట్టేస్తాం, నువ్వు మతం మారాల్సి అంటున్నారు. ఎందుకంటే ఆవిడ ఒంటరిది, ఆవిడ ఆ ఇల్లు అంతా మతం మారిన తర్వాత వేరే విధంగా ఉంటుంది.
ఉమ్.
సో ఏదో సరవం వాళ్ళ స్వప్రయోజనం కోసం వాళ్ళు మతం మార్చాలని, ఇవాళ కేసు కోసం అని మొత్తం అందరినీ, మొత్తం మన బజరంగ్ దళ పిల్లలు వాళ్ళు వీళ్ళు పంపించాం. నేను ఇటు వచ్చాను, మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఆవిడ ఫోన్ చేసింది రమ్మని చెప్తున్నా. అంటే ఇలాంటి కేసులు హిందువులకే కదా ఇవన్నీ, అంటే ఏ విధంగానూ మనకు ఇది లేదు, అన్నీ చుట్టేస్తున్నారు.
ఉమ్.
ఒక పక్క ప్రసాదం నాణ్యత లేకుండా చేసి పవిత్రత దెబ్బతీస్తే కూడా మాట్లాడకూడదు. మాట్లాడితే ఏ ఎందుకు రాకూడదు, ముస్లిం కాంట్రాక్ట్ ఇవ్వకూడదా, జీడిపప్పు కాంట్రాక్టు, క్రిస్టియన్కి ఇవ్వకూడదా నెయ్యి కాంట్రాక్టు, మన మీద రివర్స్ మాట్లాడతారు. ఈ ఎనలిస్టులు, సోషలిస్టులు ఉంటారు కదా కొంతమంది, కమ్యూనిస్టులు, వాళ్ళంతా వస్తారు మన మీదకి.
ఉమ్.
వాళ్ళని మాత్రం అడగరు, అని అలా అడుగుతారు.
ఉమ్.
మళ్ళీ మనం మాట్లాడకూడదు, వాళ్ళు ఏం చేసినా మూసుకొని కూర్చోవాలి. వాడు ఏ తూ తూ అని ఊసినా తినాలి.
ఉమ్.
వాళ్ళేమో తీసుకొచ్చి మనకు అన్నీ ఇస్తున్నా సరే ఆ లడ్డూలు ప్రసాదాలని జీడిపప్పులు గీడిపప్పులు కుళ్ళిపోయిన వేసిన ఈ కుళ్ళిపోయిన నెయ్యి పంపించిన అన్నీ భరించాలి. జంతువుల తాలూకా కొవ్వులతో తీసుకొచ్చి ఆ ఆయిల్ తీసి దానిపైన ఏవో పూసి లేపనాలు వేసి నెయ్యిలాగా బాగా కనిపించేటట్టుగా చూసి ఏదో స్మెల్ యాడ్ చేసి ఫ్లేవర్ యాడ్ చేసి ఇచ్చేస్తే అది వాడేసుకొని తినేయాలి.
ఉమ్.
ఇప్పుడు మీరు ఒకటే చెప్తానమ్మా, ఖచ్చితంగా మూడు వేల రూపాయలు స్వచ్ఛమైన నెయ్యి ఉన్నది అంత తక్కువకి ఇలా ఇవ్వగలరు వాళ్ళు.
ఉమ్.
అదొకటి ఆలోచించిస్తే అక్కడే అర్థమైపోతుంది. అదొకటి. ఇంకొకటి, మనం ప్యాకెట్లో వచ్చిన నెయ్యి దేన్ని నమ్మక్కర్లేదు, దేన్ని నమ్మక్కర్లేదు. నేను ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అని చెప్పను, ఏ బ్రాండ్ అయినా సరే నేను ఏదో కొన్నాం ప్యాకెట్ని తప్పక కూడా ఏమో మా తమ్ముళ్ళు వాళ్ళు తిరిగి తెస్తే కూడా నేను తిడతాను, ఎందుకు తెచ్చారు, పేర్లు ఎందుకు కంపెనీ పేర్లు. నేను ఏ కంపెనీ నెయ్యి నేను డైరెక్ట్గా గోశాల దగ్గర తెలిసిన వాళ్ళు ఉంటే గోశాల వాళ్ళకి చెప్పి మీకు తెలిసిన నెయ్యి ఇచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి అని అక్కడికే పంపించి, మా కొంతమంది గోరక్షకులు ఉంటారు, వాళ్ళు ఈ తెచ్చిన ఆవులు పెంచి పోషిస్తుంటారు, అవసరమైతే తీసేవాళ్ళు, బాగా పాడావులైతే, లేకపోతే బయటనే వాళ్ళు చెప్పిన డైరీల దగ్గర కొనుక్కుంటాం. ఖచ్చితంగానమ్మా మా చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు డైరీస్ పెట్టిన వాళ్ళకి చెప్పి ఆ నెయ్యి తెప్పించుకొని ప్రసాదాలకు వాడతాం మేము. బయట వాడం అసలు, కొనం. ఆ స్మెల్ కానీ అన్నీ తేడా వస్తాయి అసలు.
ఉమ్.
లేకపోతే వెన్న తెచ్చుకొని దాన్ని కరిగించుకొని చక్కగా నెయ్యి చేసుకో.
ఓకే.
వెన్న కూడా దొరుకుతుంది ఈ మధ్య, బటర్.
ఉమ్.
కాకపోతే అది కూడా డైరీస్ దగ్గరే, పాలు ఎవరైతే పోస్తారో వాళ్ళ దగ్గరే.
ఉమ్.
అన్నీ కల్తీనే మనకి ఎక్కడైనా. బట్ మనకు తెలిసినంత ఒక నమ్మకం, కొంతలో కొంత బెటర్ కదా ఇది.
ఓ నమ్మకం.
నేను ప్యాకెట్లో చూడను, ఇప్పుడు ఆ ప్యాకెట్ల వల్ల అదంతా జరిగింది. సో నెయ్యి కల్తీ చేసిన వెధవ ఎవడైతే ఉన్నాడో, ఎవడైతే స్వామివారితో ఆటలాడాడో వాడికైతే పక్కా తగులుతుంది, పక్కాగా స్వామి చూస్తాడు. ఎవరు చూసినా జ్వరం వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా వాడిని శిక్షిస్తాడు.
ఓకే.
కోర్టులు లేట్ అవ్వచ్చు, శిక్షలు లేట్ అవ్వచ్చు, ప్రభుత్వాలు మారిపోవచ్చు, బట్ ఈ ప్రభుత్వం చేసింది అనేది హ్యాట్స్ ఆఫ్, మంచి పని చేశారు. వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడితే వాళ్ళకి వెంకటేశ్వర స్వామి అలా చూపు అలా ఉంటుందమ్మా ఖచ్చితంగా.
ఓకే.
ఖచ్చితంగా వాళ్ళు చేసింది మంచి పని. pawan kaylan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మంచిగా ట్వీట్ చేశారు, మంచిగా చెప్పారు. అది కంప్లీట్ చేయండి, తిరుపతిని ప్రక్షాళన చేయండి. తిరుపతిలో చాలా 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 అన్యాయాలు జరుగుతున్నాయి, చాలా ఘోషించాం, చాలా బయటికి వెళ్ళి పెద్ద పెద్ద ఫైట్లు చేసాం, కానీ ఏమీ జరగలేదు.
ఓకే.
ఇప్పటికన్నా జరుగుతుందేమో ఆశ. tirupati laddu అయితే మాత్రం ఎవడైతే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు ఈ దందాలో తిరుపతి విషయంలో ఎవరెవరు ఏ విషయంలో ఇన్వాల్వ్ అయ్యారు, ఓన్లీ not a laddu, ఒక్క లడ్డు కోసం కాదు, మిగిలిన వాటిపైన కూడా స్వామి పైన కొండపైన ఏదైతే అక్రమాలు చేసి ఆర్జన చేశారో వాడు అందరూ మట్టి కట్టుకుపోవాలని ఆ స్వామిని వేడుకుంటున్నాను నేను.
Okay, thank you so much ma'am.
నమస్తే.